నీదేనా? ఎంత ఉంటుంది రేటు ఇది? 55. అవతలది కోడేనా? కట్టిందా ఇప్పుడు? ఎన్ని నెలలు వస్తాడు? 4 నెలలు వస్తాడు. ఏ ఊరు మనది? లింగసాన్పల్లి మండల్, బిజినపల్లి మండల్, లింగసాన్పల్లి, నాగర్ కర్నూలు జిల్లా. ఇస్తుందా పాలు ఎన్ని ఇప్పుడు? ఎన్ని ఇస్తుంది? 2 లీటర్లు. ఎన్ని ఈతలు ఎన్ని ఇంతవరకు ఇది? ఇప్పుడు ఇంతే రెండో ఈత. మళ్ళీ అడిగిరారు నా రైతులు వచ్చి? 40,000 వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళీ ఫైనల్? 50,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? సత్యం. నెంబర్ చెప్పు సార్ నీది. 9966232537. దాందేనా దూడ? అదే వేరే దాందా? ఏమన్నా అంటదా? చేయి పెడితే ఇట్లా జర పెట్టుకో. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నదంట. మంచి సాదా వంట. జర జరిగే
జరి సేవేట్ నడిచి తీస్తాడట.
పెట్టు.
చేయంట పెట్టిన.
ఇప్పుడు పెట్టు, చేయి పెట్టు.
పెట్టారు.
మంచి సాదా ఆవులే. మీరేనా పెద్ద మనిషి? సేల్ కాకుంటే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.